Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఆకస్మిక ధనప్రాప్తి యోగం కలగాలంటే ఎలాంటి చిన్న చిన్న పరిహారాలు, శక్తివంతమైన పరిహారాలు తరచుగా పాటిస్తూ ఉండాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆకస్మిక ధనప్రాప్తి యోగం అంటే ఏంటంటే, మీరు ఎక్స్పెక్ట్ చేయకుండా ఏదో ఒక విధంగా డబ్బులు కలిసి వస్తే దాన్ని ఆకస్మిక ధనప్రాప్తి యోగం అంటారు. మీరు జాబ్ చేస్తున్నా, బిజినెస్ చేస్తున్నా ఒక్కొక్కసారి మీరు ఎక్స్పెక్ట్ చేయకుండా ఎవరో ఒకళ్ళు మీకు మనీ ఇవ్వటం, మీకు బల్క్ అమౌంట్లో మనీ పరంగా లాభం రావటం, ఇలాంటివి జరిగితే దాన్ని ఆకస్మిక ధనప్రాప్తి యోగం అంటారు. ఇది జరగాలంటే కొన్ని పరిహారాలు చేసుకోవాలని మనకి ప్రామాణిక పరిహార శాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. వాటిలో ముఖ్యమైనది ఏంటంటే, ప్రతిరోజు స్నానం చేశాక ఒక శంఖంలో నీళ్లు తీసుకొని ఆ శంఖ జలాన్ని తులసి మొక్కకు పోస్తూ ఉండాలి. ఇంటి ఆవరణలో అందరూ తులసి మొక్క పెంచుకోవాలి. శంఖం ఒకటి ఎప్పుడు ఇంట్లో ఉంచుకోవాలి. శంఖం ఉంటే లక్ష్మీనారాయణ అనుగ్రహం ఉంటుంది. ఆ శంఖం పూజ గదిలో పెట్టుకోవాలి. రోజు స్నానం చేశాక ఆ శంఖంలో నీళ్లు తీసుకుని ఆ నీళ్లు వెళ్ళి తులసి కోటలో పోయాలి. అలా రోజు చేస్తూ ఉంటే ఏదో ఒక రోజు ఆకస్మిక ధనప్రాప్తి యోగం కలుగుతుంది. అలాగే మనకి దర్భలకు చాలా శక్తి ఉంటుంది. ఏ దోషానైనా పోగొట్టే శక్తి దర్భకు ఉంటుందని పురాణాల్లో చెప్పారు. కాబట్టి ఏ రోజైనా భరణీ నక్షత్రం ఉన్న రోజు దర్భలు తెచ్చుకోండి. ఆ దర్భలు కొన్ని తెచ్చుకొని పూజ గదిలో ఒక రెడ్ క్లాత్లో మూట కట్టి పెట్టండి. ఆ మూట మీకు ఆకస్మిక ధనప్రాప్తి యోగం ఇస్తుంది, లేదా డబ్బు పరంగా లోటు లేకుండా చేస్తుంది. ఎందుకంటే దర్భకి అన్ని పాపాలు అన్ని దోషాలు పోగొట్టే శక్తి ఉంది కాబట్టి దర్భలు కొన్ని తెచ్చుకోవాలి. ఎప్పుడు తెచ్చుకోవాలంటే ఏ నెలలోనైనా ఏ రోజైనా భరణీ నక్షత్రం ఉన్న రోజు దర్భలు కొన్ని తెచ్చుకోవాలి. వాటిని రెడ్ క్లాత్లో మూట కట్టి పూజ గదిలో పెట్టుకోవాలి. ఆ మూటకు రోజు ధూపం వేస్తూ ఉండాలి. దానివల్ల ధనప్రాప్తి యోగం కలుగుతుంది. అలాగే శనివారం పూట సంధ్యా సమయంలో ఆవ నూనెతో గుమ్మం దగ్గర దీపం పెట్టాలి. ఇలా ఏడు శనివారాలు చేయాలి. ఏడు శనివారాలు సంధ్యా సమయంలో ఆవ నూనె దీపం గుమ్మం దగ్గర పెడితే క్రమక్రమంగా ధనలాభం కలుగుతుంది. అలాగే మీకు ఆ దీపం కొండెక్కిన తర్వాత ఆ ప్రమిదలో ఉన్న ఆవ నూనె ఏం చేయాలంటే రావి చెట్టు దగ్గర పోసి రావాలి. శనివారం సాయంకాలం పూట ఆవ నూనె దీపం గుమ్మం ముందు పెట్టండి. ఆ దీపం కొండెక్కే వరకు ఉంచండి. ఆ దీపం కొండెక్కాక కొద్దిగా ఏదైనా ఆవ నూనె మిగిలిపోతే ప్రమిదలో దాన్ని తీసుకెళ్ళి రావి చెట్టు మొదట్లో పోస్తే చాలా మంచిది. దోషాలు తొలగిపోతాయి, ధన మార్గాలు తెరుచుకుంటాయి. అలాగే నాగకేసరాలను ఉంటాయి, చాలా శక్తివంతమైనవి. ఆ నాగకేసరాలు పూజలో కొన్ని ఉంచుకుంటే కూడా ధనలాభం బాగా కలుగుతుంది. అలాగే బియ్యంలో నల్ల బియ్యం అని ఉంటాయి. నల్ల బియ్యం పొట్లం కట్టి మీరు బీరువాలో దాచిపెట్టుకుంటే చాలా మంచిది, ఆదాయ మార్గాలు పెరుగుతాయి. అలాగే ఎవరైనా బిజినెస్ చేసేవాళ్ళు బిజినెస్లో ఆకస్మికంగా ఒక్కసారిగా డెవలప్ అవ్వాలంటే ఒక కొబ్బరికాయ తీసుకొని దాన్ని ఎర్రటి వస్త్రంలో మూట కట్టి మీ బిజినెస్ ప్లేస్లో ఉంచుకోండి. ఒక రెడ్ క్లాత్లో కొబ్బరికాయ మూట కట్టి బిజినెస్ ప్లేస్లో ఉంచితే ధనపరంగా బాగా కలిసి వస్తుంది, అన్ఎక్స్పెక్టెడ్గా ధనం కలిసి వస్తుంది. కాబట్టి ఆకస్మిక ధనప్రాప్తి యోగం, అన్ఎక్స్పెక్టెడ్గా ధనం కలిసి రావాలన్నా లేదా ధన మార్గాలు తెరుచుకొని త్వరగా ధనం సంపాదించే యోగం కలగాలన్నా ఈ పరిహారాలు పాటించుకుంటే విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. మీకు తరచుగా ఎదురయ్యేటటువంటి ఆర్థిక ఇబ్బందుల నుంచి సులభంగా బయటపడాలన్నా, మిమ్మల్ని విసిగిస్తున్నటువంటి ఆరోగ్య సమస్యలకు చక్కటి పరిష్కార మార్గాలు తెలియాలన్నా, కుటుంబ పరంగా ఉండేటటువంటి చిక్కులు, చికాకులు, గొడవలు వీటన్నిటి నుంచి బయటపడాలన్నా మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.